హాయ్ ఫ్రెండ్స్, ఒక రైతు ఎంత కష్టపడి ఏం చేస్తే ఏం లాభం ఫ్రెండ్స్. ఇగో మేమైతే బీర చెట్లు పెట్టుకుంటే ప్రతి ఒక్కటి వచ్చి కోతులే తింటున్నాయి. దీనికి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఒక్క పిందె కూడా ఉంచట్లేదు. పడ్డాయి పడ్డట్టు అవే తింటున్నాయి. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి బీర చెట్లు. ఎంత మేమైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయినాం. ఈ 2 నెలలు కాపాడుకుంటే మంచిగా కూరకైతే కదరా దేవుడా అని మేము అనుకుంటే, అవి కాయ పిందె పడడమే ఆలస్యం అవుతుంది. పిందె పడుడుతోటే కథం, కాయలు అయితే తెంపేసుకొని తింటున్నాయి. మంచిగా ఏ కాయ పడ్డా ఆ కాయ తింటున్నాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు సగం సగం కట్ చేసుకొని తింటానే పోతానే. పిందెలు కొంచెం పెద్దగా అయిందంటే అబ్బా ఇక రేపు తెంపుకుందాం అనే టైంకి కథ. ఇవైతే ఒక్క కాయ కూడా ఉంచలేదు. మాకైతే కోతుల బాధ బాగా అయింది. కోతులు చేయబట్టి అయితే ఏ కూరగాయలు అయితే ఉండట్లేదు. అందుకోసమే మా చేనంతా బెండకాయలు వేసుకున్నాం. బెండ అయితే కోతులు తినాయి కాబట్టి అందుకోసం ఇక బెండ చెట్లు అయితే వేసుకున్నాం. ఆ బెండకాయలకేమో రేటు తక్కువ ఉన్నది. ఇక బీరకాయలకు మంచి రేటు ఉంటుంది కదా, కొన్ని కొన్ని వెళ్ళినా కానీ మంచి లాభం వస్తుంది అనుకుంటే ప్రతి ఒక్క కాయనైతే తెంపుకుంటున్నాయి. కనీసం ఈ కాకర చెట్లు కూడా చూడండి, ఆ కాకరకాయలు కూడా వాటికి చేదు రావట్లేదు. ఇక కాకరకాయలు కూడా తిన్నాయి మొత్తం. అవి ఒక్కటి కూడా ఒక్క పింద ఉంచట్లేదు. ఎక్కడ వేసినా అక్కడనే ఖతం చేస్తున్నాయి కోతులు. ఈ కోతులు చేయబట్టి రైతులు కూరగాయలు పెట్టుకోవడానికి అయితే మస్తు ఇబ్బంది పడుతున్నారు. ఏది పెట్టుకున్నా ఏం లాభం లేకుండా పోతుంది. Thank you friends, thank you for watching. Bye bye.